ట్రిపుల్ ఆర్ సాంగ్ కి ఆస్కార్ వచ్చాక ఓ రూమర్ ని గాలి వార్త కాదని తేల్చాడు రాజమౌళి. అలా ట్రిపుల్ ఆర్ కి సీక్వెల్ ఉండబోతోందని ఫైనల్ చేశాడు. మహేష్ బాబుతో సినిమా ప్లాన్ చేసిన తను మరో ఇద్దరు హీరోలతో ట్రిపుల్ ఆర్ టూ కి ప్లాన్ చేస్తున్నాడన్నారు. మరి అదెప్పుడు, ఎలా ఉండబోతోంది? Take a look.
Oscar వేడుకకు ముందు అందరి ఫోకస్ ట్రిపుల్ ఆర్ మీదే ఉండాలని సీక్వెల్ ఉందంటూ జక్కన్న అనౌన్స్ చేశాడన్నారు. ఇదో మార్కెటింగ్ స్ట్రాటజీ అన్నారు. కట్ చేస్తే నాటు నాటు సాంగ్కి ఆస్కార్ వచ్చింది. సో ఇప్పుడు ట్రిపుల్ ఆర్ టూ మీద స్టేట్మెంట్ ఇవ్వాల్సిన పని లేదు. కానీ ఇచ్చాడు. అంటే ట్రిపుల్ ఆర్ టూ నిజంగానే ఉండబోతోందని తేలినట్టేనా? ట్రిపుల్ ఆర్ టూ ఉంటుంది, కానీ చెర్రీ తారక్ ఉండకపోవచ్చు అని అప్పట్లో గుసగుసలొచ్చాయి. అయితే మహేష్ బాబుతో రాజమౌళి సినిమా తీశాకే ఈ ప్రాజెక్టు పట్టాలెక్కుతుందని తెలుస్తోంది. ట్రిపుల్ ఆర్కి గ్లోబల్ గా ఇంత గుర్తింపు దక్కడం, దానికి తోడు ఆస్కార్ సొంతమవటంతో ఇక ట్రిపుల్ ఆర్ టూ అనేది మ్యాండేటరీ అవుతోంది. ట్రిపుల్ ఆర్ సీక్వెల్ తీస్తే అది ఖచ్చితంగా వరల్డ్ సినిమాగా మారుతుంది. కాబట్టి ట్రిపుల్ ఆర్ టూకి ప్లానింగ్ జరుగుతుందట. మహేష్ ప్రాజెక్టు దసరాకు మొదలయ్యే సమ్మర్లోగా పూర్తవుతుందంటున్నారు. సో ఆ తర్వాత అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్లో ట్రిపుల్ ఆర్ టూ పనులు మొదలయ్యే ఛాన్స్ ఉంది. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి ఈ సీక్వెల్ రిలీజ్కి అవకాశాలున్నట్టు తెలుస్తోంది.